మేడం జరుగురి.
ఎవరు అక్క ఉండు.
చెప్పండి చెప్పండి.
ఆ.
మేము పండుకున్నాం, బండి పోయి లేబర్ లేరని బండి తెచ్చి రూమ్ కాడ పెట్టేసిన, పండుకున్నా తిని. ఆ రూమ్ కాడికి వచ్చిండు. వేరే కాడ వాళ్ళు ఉంటారు, వేరే కాడ నా కొడుకు, వేరే కాడ వాళ్ళు ఉంటారు.
ఎవరు? ఆ.
వాళ్ళు టీఆర్ నగర్, నేను ఉండేదేమో రాజారం. రాజారం ఉంటే రాజారం వచ్చిండు ఒకటింటికి వచ్చి అక్కడికి వెళ్ళి కొట్టుకుంటా తీసుకొచ్చాడు.
ఆ.
మళ్ళీ ఈడికి వచ్చినాక గడ్డపార కొడవలు పట్టి ఆమె కొడవలతోటి కూర్చిండు, గడ్డపారతోటి కొట్టిండు, నాకు రాయి పట్టి కొట్టిండు.
ఆ.
ఈడ కొడుకు కొడుకు
ఎవరు? ఆ? మీ కొడుకా? ఎందుకు?
ఉట్టిగానే భూమి విషయంలో పోదాం, నువ్వు అమ్ముకున్నావు, నాకు ఇప్పుడు భూమి లేకుండా అయిందంటే, లేదురా బిడ్డ నేను అమ్మలే భూమి, భూమి లెక్కనే ఉంది, 20 సంవత్సరాల ఇంటికి పోక నాకు తెలియదు ఆ భూమి సంగతి. ఇక్కడ సారంగపూర్ మండలంలో ఉంది మా భూమి. అయితే 20 సంవత్సరాలు అవుతుంది నేను ఇంటికి పోక, నాకేం తెలియదు భూమి గురించి. మరి బాబాయ్ ఈయన అమ్మిండు కావచ్చు, కనుక్కుందాం రా పోయి, ఇద్దరం పోయి కనుక్కుందాం, అమ్మని తీసుకొని పోదాం కనుక్కుందాం అని అన్నాడు. దాని విషయమే కొట్టిండు
భూమి విషయంలో నీ కన్న కొడుకేనా?
అన్న కొడుకు.
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు.
ఆ.